ఏపీలో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరును మరికాసేపట్లో ప్రకటించబోతున్నారు. సోము వీర్రాజు, మాధవ్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. బీజేపీ కేంద్ర పెద్దలతో మాట్లాడుతున్నటువంటి purandeswari కాసేపట్లో పేరును ప్రకటించబోతున్నారన్న చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ రేసులో బీజేపీ సీనియర్ నేత పాకా సత్యనారాయణ పేరు కూడా వినిపిస్తోంది. ఏపీలో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరును కాసేపట్లో ప్రకటించనున్నారు. సోము వీర్రాజు, మాధవ్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. బీజేపీ కేంద్ర పెద్దలతో మాట్లాడుతున్న purandeswari కాసేపట్లో పేరును ప్రకటించబోతున్నారన్న చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ రేసులో బీజేపీ సీనియర్ నేత పాకా సత్యనారాయణ పేరు కూడా వినిపిస్తోంది. రైట్, ఏపీలో ఇప్పటికే చూస్తున్నాం 5 స్థానాలు ఉన్నాయి. 5 స్థానాల్లో ఒకటి జనసేన నుంచి నాగబాబు అయితే నామినేషన్ దాఖలు చేశారు. 3 స్థానాల్లో కూడా బీజేపీ టీడీపీ పోటీ చేస్తుంది. ఒకటి బీజేపీకి ఇవ్వడం జరిగింది. ఆ బీజేపీ స్థానాన్ని ఎవరికి అభ్యర్థిగా ఇస్తారనేది టెన్షన్ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్, ఈరోజు లాస్ట్ డే నామినేషన్లు వేయడానికి మరి బీజేపీ తరపు నుంచి ఎవరుండబోతున్నారు అభ్యర్థిగా?
అసలు ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఖరారుకు సంబంధించినటువంటి అంశంపైనే హైటెన్షన్ నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మరి కొద్దిసేపట్లో సమయం కూడా ముగుస్తుంది, నామినేషన్కి సంబంధించినటువంటి గడువు ముగుస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ నుంచి రావాల్సినటువంటి అభ్యర్థి ఎవరు అనేది కూడా ఉత్కంఠమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. ప్రధానంగా మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినంత వరకు కూడా జరుగుతున్నటువంటి ఎన్నికకి సంబంధించినటువంటి అంశం పైన ప్రజెంట్ ఈ రోజుతో ఆఖరి సమయం కూడా ముగుస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే జనసేన నుంచి నాగబాబు ఎమ్మెల్సీగా ఖరారయ్యారు, ఆయన నామినేషన్ కూడా దాఖలు చేశారు. మరి కాసేపట్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఖరారైనటువంటి ముగ్గురు అభ్యర్థులు కూడా మరి కాసేపట్లోనే అసెంబ్లీ ప్రాంగణానికి రాబోతున్నారు. అక్కడ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి అయ్యి అసెంబ్లీ కమిటీ హాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి అధికార యంత్రాంగం టీం వద్ద ముగ్గురు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనమండలి సభ్యుల స్థానాల కోసం అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఇక మిగిలినటువంటి ఒక స్థానానికి సంబంధించి బీజేపీ నుంచి ఎవరు ఉంటారనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే పార్టీకి సంబంధించినంత వరకు కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సోము వీర్రాజు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ మాధవ్కు సంబంధించినటువంటి అభ్యర్థిత్వాలపైన పార్టీలో చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈ విషయం పైన హైకమాండ్ కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. కేంద్ర నాయకత్వం నుంచి వచ్చేటువంటి ఆదేశాల మేరకు ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా ఉన్నటువంటి టీంలో బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వానికి సంబంధించినంత వరకు కూడా అభ్యర్థి ఖరారుకు సంబంధించినటువంటి అంశంపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఆఖరి నిమిషంలో బీజేపీ స్థానాన్ని తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. సో టీడీపీలో కొంతవరకు కూడా అసంతృప్తులు కూడా మొదలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వెంటనే అధిష్టానం కూడా ముందస్తు చర్యల్లో భాగంగా ఆశించినటువంటి సీటు ఆశించినటువంటి నాయకత్వానికి ఫోన్లు చేసి వారిని నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేసింది. 2027లో పెద్ద ఎత్తున దాదాపుగా 23 స్థానాలు పార్లమెంట్ ఎమ్మెల్సీకి సంబంధించి 23 స్థానాలు 2027 సంవత్సరంలో ఖాళీ అవుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ అప్పుడు భారీ ఎత్తున ఖాళీ అయ్యే స్థానాల్లో అందరికీ న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక భరోసా కల్పించేటువంటి ప్రయత్నం చేసింది. అయితే ఇప్పుడు మరి కాసేపట్లోనే ఈరోజు నామినేషన్కి సంబంధించినటువంటి గడువు ముగిపోతుంది. బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థికి సంబంధించినటువంటి అంశంపైన ఖరారు కావాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. కమల దళం నుంచి వచ్చేటువంటి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి సభ్యుడు ఎవరైతే అభ్యర్థి ఎవరవుతారు అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఒకవైపు చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ముగ్గురు అభ్యర్థులకు సంబంధించి సామాజిక వర్గాల సమీకరణాలకు పెద్దపీట వేసినట్టుగా తెలుస్తుంది.
Right.
సో ఇప్పుడు ఆఖరి నిమిషంలో బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరు ఉంటారనేది కూడా ప్రజెంట్ ఆసక్తికరంగా మారింది. మరి కాసేపట్లోనే ఈ వ్యవహారం పైన పార్టీ నుంచి అధికారికమైనటువంటి ప్రకటన వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఆశ.